Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభార్త అయితే వచ్చేసిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజు మంగళవారం రోజున 1 ఎకరం కలిగి ఉన్న రైతన్నలు, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5 ఎకరాలు, 10 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మనకి ఈ రోజున వచ్చేసి రైతు భరోసా అలాగే Rythu Bandhu పంట పెట్టుబడి సాయం కింద 15,000 రూపాయల గురించి మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయట. సో మొత్తానికి ఏ విధంగా జమ అవుతున్నాయి, అలాగే ఎంతమందికి అయితే వస్తుంది, మొత్తంగా మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే ఎంతమందికి వచ్చేసి మొదటి రోజున వస్తుందో దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో చాలామంది రైతన్నలు ఏం చేస్తారంటే వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా హామీ అయితే ఇచ్చిందో అదే విధంగా 70 లక్షల మందికి రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా ఒక్క రైతు కూడా రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వలేదు. సో ఏదైనా మాట్లాడితే రైతులకి రైతు రుణమాఫీ చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ మన రైతు రుణమాఫీ దాదాపు ఒక 20 లక్షల మందికి మాత్రమే అవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరు రైతులకైతే రైతు రుణమాఫీ అయితే కావట్లేదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి ఈ రోజున వచ్చేసి మంగళవారం రోజున మనకైతే ఏదైతే రైతు భరోసా గురించి అప్డేట్ అయితే ఇచ్చారో వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వర గారు, అందరికీ రైతు భరోసా ఇవ్వట్లేదు, కొంతమందికి అయితే ఇస్తున్నామని చెప్పారండి. ఎందుకంటే గతంలో వచ్చేసి దాదాపు ఒక 20-30 ఎకరాలు కలిగి ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే దాదాపు ఒక 25,000 కోట్ల రూపాయలు అయితే అయిందట. అలా కాకుండా ఈసారి మన తెలంగాణలో పంట పండించే రైతుకే రైతు భరోసా ఇవ్వాలి కాంగ్రెస్ నిర్ణయం అయితే తీసుకుంది అని మనకైతే చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాకుండా ఒక 10-15 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్లానింగ్లో అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకి డబ్బులు ఏ రోజున వస్తుందంటే సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతులకి రైతు భరోసా పండుగ అయితే రాబోతుంది. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల చేస్తారు అని అందరికి మాత్రం కాదు. సో కొంతమందికి అయితే అవుతుంది, దాదాపు ఒక 50 లక్షల మందికి అవ్వచ్చండి. సో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇంకొక 20 లక్షల మందికి అయితే రాకపోవచ్చు. ఎందుకంటే అందరికైతే ఇస్తే బాగుంటుంది, కానీ 15 ఎకరాల వరకు అయితే ఇస్తున్నట్టు మనకైతే సబ్ కమిటీ రిపోర్ట్ ద్వారా అయితే తెలియజేయడం జరిగిందండి. సో మొత్తానికి డబ్బులు అయితే మనకి సంక్రాంతి పండగ ముందు నుంచి వస్తుంది కాబట్టి వచ్చిన తర్వాత మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అలాగే దీనికి సంబంధించిన ఒక ప్రణాళిక, అలాగే దీనికి సంబంధించిన జీవోలు కూడా మనకైతే విడుదలైతే చేస్తారు.